Hi, welcome to my channel. ఎట్లున్నారు అందరూ? బాగుండారా? మేము బాగున్నాము. మీరు అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంకా మా ఇంటాయనకి అయితే కాలు నొప్పి ఎక్కువైపోయింది. పని చేస్తారు కదా నిల్చుకొని నిల్చుకొని, అందుకే ఎక్కువ నొప్పి వచ్చేసింది కాలుకి. మొన్న రాత్రి నిద్రపోలే, నిన్న రాత్రి నిద్రపోలేదు. అందుకనే కేటిల్ ఫారం పోతున్నాం హాస్పిటల్కి మా ఇంటాయనకి.
హాస్పిటల్ ఎవరైనా పోవాలంటే ఆడ చూపించుకోమని చెప్పు.
ఆడ బాగా చూస్తారు. చర్మ ఏం చర్మం
చర్మ డాక్టర్ చర్మ డాక్టర్ చర్మ చర్మానికి ప్రాబ్లము.
స్కిన్ స్కిన్ ప్రాబ్లం ఏదైనా ఉంటే ఆడ బాగా చూస్తారంట. కేటిల్ ఫారము ఈడ నుంచి ఎన్ని కిలోమీటర్లు?
ఈ నుంచి పది కిలోమీటర్లు.
ఈడ నుంచి పది కిలోమీటర్లు ఉంది. మేము బండిలో పోతున్నాము. రాఘవేంద్ర శైలుకి స్కూల్ లేదు, అందుకే ఇంట్లో ఉండరు. ఒంటి గంటకు ఉంది వాళ్ళకి స్కూలు.
మళ్ళా ఈ ఆడవాళ్ళకి గుల్లలు వేస్తారు చూడు మొటిమలు, అవి కూడా బాగా చూస్తారు.
పింపుల్స్
అమ్మ, అన్నకి ఇటు చూడు, చేయి
అవి ఏమి
పింపుల్స్
దగ్గర ఇటు చూడు.
పింపుల్స్ కూడా చూస్తారంట ఆడ, బాగా చూస్తారు.
మమ్మీ,
సండే పోవచ్చు అనుకుంటాము.
సండే లేదు, సండే లేదు, శనివారం లేదు.
అన్న చేయి చూడు ఈడ. అన్నకి ఈడ గుళ్ళలు,
సండే సండే లేదా?
ఈడ గుళ్ళలు వచ్చేసా.
సండే లేదు.
అన్నకి అలర్జీ అయింది ఆ చేతికి.
ఏడారా ఏయ్
గుల్లెలు కాదు, చీమలు కొరికింది.
ఏమనుకుంటున్నావు?
చూడు,
హే దద్దలవి దోమలు కొరికిండేది.
రోజు ఎర్రగా పింపుల్స్
ఇంకా మేమైతే పోతున్నాము హాస్పిటల్కి. మా ఓనర్ వండుకొని గవర్నమెంట్ హాస్పిటల్కి పోదాము అంటే వద్దుపా, ఆడ తగ్గలేదు నీకు, కేటిల్ ఫారం హాస్పిటల్కి పో, ఆడ బాగా చూస్తారు అని చెప్పినారు. అందుకని అక్కడ పోతున్నాము. ఎవరైనా దగ్గరలో ఉండేవాళ్ళు అయితే పోండి, బాగా చూస్తారు. ఇంకా సండే శనివారం పోదాము అంటే సండే రజా ఉంటుంది మాకు. ఇంకా ఆడ ఉండదు స్కూల్ అంట, హాస్పిటల్ ఉండదు. ఆదివారము నాలుగు రోజులు మాత్రమే ఉంటుంది అక్కడ, అందుకే పోతున్నాము.
ఓన్లీ నాలుగు రోజులు మాత్రమే ఉంది.
ఇంకా రావేంద్ర శైలుకి టిఫిన్ ఏం చేయలేదు, మ్యాగీ చేసుకొని తినండి అప్ప, వచ్చేస్తాను పదకొండుకంతా అని చెప్పినాను. బ్రష్ చేయండి రావేంద్ర, బ్రష్ చేసి మ్యాగీ చేసుకొని తినండి.
తను చెప్పుతనే ఎప్పుడు చేయదు.
మేము వచ్చేస్తాం తొందరగా వచ్చేసి.
చేస్తాలే.
రావేంద్ర శైలుకి ఒక గంటకు ఉంది స్కూలు,
హెల్మెట్ వేసుకోపోవచ్చు కదా.
ఏం?
ఒక గంటకు పోయి ఐదు గంటలకు వస్తారంట ఈరోజు కదా. ఒకరోజేనా? ఈరోజు ఒక్కరోజే. రేపటి నుంచి ఏడున్నరకు పోయి పన్నెండున్నరకు వస్తారు. ఇంకా హాస్పిటల్ కాడికి పోతాను, హాస్పిటల్ అంతా చూపిస్తాను రండి. చాలా బాగుంటుంది హాస్పిటల్ దగ్గర. వీడియో కంటిన్యూ అవుతూ ఉంటుంది, చూస్తా ఉండండి. మా పోయేస్నా రఘు,
బాయ్.
బాయ్.
ఏం చూస్తున్నావు రాడా?
పదంగా.
ఇంకా కేట్ల ఫారంకి అయితే వచ్చేసినాము. ఇదిగోండి మా ఇంటి ఉన్నాడు క్యూలో ఉన్నాడు. మేమైతే హాస్పిటల్కి వచ్చేసినాము. మాస్క్ వేసుకోవాలంట ఈడ, అందుకని.
అయిపోతారు వాళ్ళ.
ఆడ ఉన్నాయి, కనిపిస్తుందా లేదా? టోకెన్ అయితే ఆడ తీసుకోవాలా, టోకెన్ అయితే ఆడ తీసుకోవాలి. తొమ్మిదో నంబర్, పదో నంబరు అన్ని దానికి చూస్తారండి ఈడ బాగా. మా ఇంటి ఆయన ఆడిపోయినా ఎక్స్ట్రా అంతా తీస్తారు ఈడ, బాగా చూస్తారు హాస్పిటల్లో. మా ఇంటి ఆయన ఆడిపోయినాడప్ప, ఆడ కూర్చున్నాడా? మా ఇంటి ఆయన అయితే ఆడ కూర్చున్నాడు. మా ఇంటి ఆయన అయితే ఆడున్నాడు లోపల, కనిపిస్తుందో లేదో.
ఎంత టైం చూడు,
పది.
పదినా కరెక్ట్గా?
ఇంకా ఈడ చూడండి, మేము హాస్పిటల్కి వచ్చేసి పోతున్నాము ఇంటికి. ఈడ ఇడ్లీలు ఏమైనా సాంబార్ కాస్తే అమ్ముతారు. మాస్క్లు అన్నీను తీసుకోవచ్చు. చాలా ఎండ ఉంది కదా, అందుకే కనిపిస్తలేదు మీకు సరిగా. అంత వెలుగు వెలుగుగా కనిపిస్తుంది.
రూపాయలు వేస్ట్.
బండి ఎత్తుకోరపో.
ఈడైతే చూడరంట దానికి. మా ఓనర్ ఫోన్ చేసి చెప్తే లేదులేమ్మా చూడరా, సరేలే రాండి అని చెప్పా. ఇంకా గవర్నమెంట్ హాస్పిటల్కి అయితే పొమ్మన్నారు వీళ్ళు. ఆ సార్ రాలేదంట ఈరోజు, అందుకనే ఇక్కడ అయితే చూసలేదు అని చెప్పినారు. అందుకే మా ఇంటి దగ్గరే పోతున్నాము గవర్నమెంట్ హాస్పిటల్కి. ఏం చెప్పినారు ఇక్కడ?
ఏం లేదు, ఇక్కడ చూసేది ఏం లేదు. ఇక్కడ దానికి ఓన్లీ స్కిన్ ప్రాబ్లం మాత్రమే.
ఓన్లీ స్కిన్ ప్రాబ్లం మాత్రమే చూస్తాడంటాడా? అందుకే మా ఇంటికాడే పోతున్నాము గవర్నమెంట్ హాస్పిటల్కి. ఒక కిలోమీటర్లు పోయి వస్తుంది. యాభై
అంతే.
నూట యాభై రూపాయలు తీసుకున్నారాడా. అది కార్డు తీసుకోవాలనేది, అందుకనే కార్డు ఉంది కదా, ఆ కార్డు ఉంటే యాభై రూపాయలు తగ్గించుకొని ఇచ్చినారు, అందుకనే కార్డు ఉంటే యాభై రూపాయలు తగ్గించిస్తారు. కార్డు ఎంత మామూలుగా? ఏయ్
ఖాళీ
నూట ఇరవై.
నూట ఇరవై రూపాయలు పదిహేను రూపాయలు తీసుకునేది లేదంటే కాదు.
ఇంకా గవర్నమెంట్ హాస్పిటల్కి అయితే పోతున్నాము. అక్కడ పోతా బాగా చూస్తారు అని చెప్పి వాళ్ళే, అందుకే పోతున్నాము.
లేడని సమాజమే దేవాలయమని సాగే ఆరాధన.
మా ఊర్లో చంద్రబాబు నాయుడు మీటింగ్, అందుకే రోడ్ అంతా బంద్ అయిపోయింది.
గవర్నమెంట్ హాస్పిటల్కి అయితే వచ్చేసినాము. ఇంకా మార్చేసినారు. ఇంకా టెంకాయ నీళ్ళు అయితే తాగుతున్నాం మేము.
ఫ్రీగా ఇచ్చినా బాగా.
ఎప్పుడు వచ్చినా ఈడే తాగుతాము తాత దగ్గర, బాగుంటాయి టెంకాయ నీళ్ళు.
రంజాన్ పండగ కానీ ఫ్రీగా ఇవ్వాల.
ఎంతగా ఎంత?
కాయ ఇరవై ఐదు రూపాయలు.
ఇదో మా ఇంటి ఆయన తింటున్నాడు.
కాలా
మా ఆయనకు తినిపించక కూడా రాదు. బాగున్నానక్క.
ఏం డ్యూటీ పోలేదా?
ఇంకైతే ఇంటికైతే వచ్చేసినాం మేము. ఆడ పైన మీ కదా కేటిల్ ఫారం దగ్గర ఆడ ఆపరేషన్ చేయాలా అని చెప్తున్నారంట చూసేసి. ఇంకా మళ్ళా ఒకసారి తిరుపతిలో పోయి చూపించకుండా వాళ్ళు ఏం చెప్తారో చూడండి అని చెప్పినారు అక్కడ. ఇంకొచ్చేసినాం అక్కడి నుంచి. గవర్నమెంట్ హాస్పిటల్కి పొమ్మన్నారు. గవర్నమెంట్ హాస్పిటల్కి పోయింటిమి. ఆడ వండుకొని ఆడ ఏం చూసేలేదు మేము ఈడ. ఇంకా నువ్వు తిరుపతి పోవాలప్ప, ఆడ బాగా చూస్తారు, ఆడ గవర్నమెంట్ ఉంది ప్రైవేటు ఉంది, గవర్నమెంట్లో తక్కువ తీసుకుంటారు. ఆహా గవర్నమెంట్లో కాదు ప్రైవేట్లో తక్కువ తీసుకుంటారు, గవర్నమెంట్లో అయితే ఏమీ లేదు అని. మాకు హెల్త్ కార్డు అన్నీ ఉన్నాయి, అందుకనే ఇంకా మా ఇంటి ఆయన కట్టేవి ఇప్పుడు చాలా ఉన్నాయి, ఇప్పుడు అయ్యేలే పోయేకి రెండు మూడు నెలల తర్వాత పోదాము అంటున్నాడు. నేనైతే ఎంత చెప్పునా వింటలేదు.
నేను ఎవరి మాట విన్నాను,
చూడండి ఎట్లా చేస్తున్నాడా.
నేను ఎవరి మాట విన్నాను.
ఇంకా కలంగరకాయలు అయితే తీసుకొని వచ్చినాను అటు నుంచి. అవ్వళ్ళకి సగం ఇచ్చినాను, ఇంకా మేము సగం సగం తిన్నాము. మీరైనా కామెంట్ చేయండి పొమ్మని హాస్పిటల్కి.
నేను పోను,
మా రాజేంద్ర అద్దాలు పెట్టుకున్నాడు వాళ్ళ డాడీది, ఎంత బాగా కనిపిస్తున్నాడు మా రాజేంద్ర అద్దాలు ఉంటే బాగుంది అద్దాలు. సేమ్ అబ్బా కొడుకులు ఒకే రకం.
చదివేలాగున్నారు.
ఇంకా అందుకే మేము ఇంటికి వచ్చేసినాము. ఇంకా ఏమవుతుందో చూడాలా. నేనేమో పోదామంటున్నాను, ఎప్పుడు ఇంటలేడు. ఏమే
నేను పోను.
ఎప్పుడు పోతావు?
తెలీదు
ఎత్తియా.
తెలీదు,
తెలీదా?
నేను పోను, నాకు భయం.
ఇంకా రాఘవేంద్ర స్కూల్ అయితే రాఘవేంద్ర శైలుకి అయితే ఒక గంటకి స్కూల్ ఉంది. ఇంకా వంట చేయలేదు, పోయి వంట చేస్తాను అన్ముచారు. ఇంకా అంతేనండి వీడియో. బాయ్.